ఇటీవల కాలంలో సినీ రాజకీయ రంగాల్లో తీవ్ర విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా సినీ రంగానికి చెందిన పలువురు వివిధ కారణాలతో మరణిస్తున్నారు. అనారోగ్యం, రోడ్డు ప్రమాదం, ఆత్మహత్య, గుండెపోటు వంటి కారణాలతో ప్రముఖులు తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోతున్నారు. ఇక వారి మరణంతో కుటుంబ సభ్యులతో పాటు వారి అభిమానులు కూడా తీవ్ర విషాదంలో ఉంటున్నారు. అలానే పలువురు ప్రముఖుల ఇళ్లలో విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇటీవలే ఓ మోడల్ ఆత్మహత్య చేసుకుంది. తాజాగా టాలీవుడ్లో విషాదం నెలకొంది. టాలీవుడ్ ప్రొడ్యూసర్ ఇంట్లో చోటు చేసుకుంది ఈ విషాద ఘటన. టాలీవుడ్ ప్రముఖ సినీ నిర్మాత సూర్యదేవర రాధాకృష్ణ చిన్నబాబు అంటే తెలియని వారే ఉండరు. ఆయన గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. పలు సినిమాలకు, సీరియల్స్కు ప్రొడ్యూసర్గా చేశారు. అనేక సూపర్ హిట్ సినిమాలకు నిర్మాతగా చేశారు ఆయన. ఆయన ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయనకు మాతృవియోగం కలిగింది. ఆయన తల్లి సూర్యదేవర నాగేంద్రమ్మ కన్నుమూశారు. ఆమె వయసు తొంభై సంవత్సరాలు. కొంతకాలం నుంచి హృదయ సంబంధిత వ్యాధితో ఆమె బాధపడుతున్నారని తెలుస్తోంది. గురువారం నాగేంద్రమ్మ గారు తుది శ్వాస విడిచారు. సూర్యదేవర నాగేంద్రమ్మ గారికి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు సంతానంగా ఉన్నారు. సూర్యదేవర రాధాకృష్ణ రెండవ కుమారుడు. ఆయన హారిక హాసిని క్రియేషన్స్లో అనేక సినిమాలు నిర్మించారు. ప్రముఖ ప్రొడ్యూసర్ సూర్యదేవర నాగవంశీ ఆమెకు మనవడు అవుతారు. శుక్రవారం ఉదయం పది గంటలకు ఫిలిం నగర్లోని శ్మశాన వాటికలో ఆమె అంత్యక్రియలు జరుగుతాయని కుటుంబ సభ్యులు వెల్లడించారు. సూర్యదేవర నాగవంశీ నిర్మించిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి శుక్రవారం రిలీజ్ అవుతోంది. ఈ సమయంలో వారి కుటుంబంలో విషాదం నెలకొంది. ఆమె మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో నాగవంశీ సినిమాలు నిర్మిస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం పలు సినిమాలతో నాగవంశీ బిజీగా ఉన్నారు. ఇలాంటి తరుణంలో వారి ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. టాలీవుడ్ ప్రముఖ సినీ నిర్మాత సూర్యదేవర రాధాకృష్ణ చిన్నబాబు అంటే తెలియని వారే ఉండరు. ఆయన గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. పలు సినిమాలకు, సీరియల్స్కు ప్రొడ్యూసర్గా చేశారు. అనేక సూపర్ హిట్ సినిమాలకు నిర్మాతగా చేశారు ఆయన. ఆయన ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయనకు మాతృవియోగం కలిగింది. ఆయన తల్లి సూర్యదేవర నాగేంద్రమ్మ కన్నుమూశారు. ఆమె వయసు తొంభై సంవత్సరాలు. కొంతకాలం నుంచి హృదయ సంబంధిత వ్యాధితో ఆమె బాధపడుతున్నారని తెలుస్తోంది. గురువారం నాగేంద్రమ్మ గారు తుది శ్వాస విడిచారు. సూర్యదేవర నాగేంద్రమ్మ గారికి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు సంతానంగా ఉన్నారు. సూర్యదేవర రాధాకృష్ణ రెండవ కుమారుడు. ఆయన హారిక హాసిని క్రియేషన్స్లో అనేక సినిమాలు నిర్మించారు. ప్రముఖ ప్రొడ్యూసర్ సూర్యదేవర నాగవంశీ ఆమెకు మనవడు అవుతారు. శుక్రవారం ఉదయం పది గంటలకు ఫిలిం నగర్లోని శ్మశాన వాటికలో ఆమె అంత్యక్రియలు జరుగుతాయని కుటుంబ సభ్యులు వెల్లడించారు.